హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, మీనన్ అయితే యువరాజ్కి కాల్ చేశాడనమాట. కాల్ చేసేసి, యువరాజ్ నేను ఆ జడ్జిని హత్య చేయడం మీ అక్క కౌశికి వీడియో రికార్డింగ్ చేసింది కాబట్టి ఆ దాన్ని వీడియో నాకు ఇచ్చేయమను, లేదంటే ఇది నీకు ఒక అవకాశం అనుకో, ఇవ్వకపోతే ఇంట్లో ఎవ్వరు ప్రాణాలతో ఉండరు, గుర్తుపెట్టుకో యువరాజ్, ఆ వీడియో నాకు ఖచ్చితంగా కావాలి అనేసి అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడనమాట. యువరాజ్ టెన్షన్తో కాల్ కట్ అయిన తర్వాత కిందకి వెళ్తాడనమాట. అక్క అక్క అనేసి కిందకి వెళ్ళగానే అందరూ అక్కడికి యువరాజ్ మాటలు విన్న తర్వాత వచ్చేస్తారనమాట. అప్పుడే అక్క నువ్వు ఆ రెడ్ రెడ్ రా జడ్జ్ రమాకాంతం హత్య చేయడం, మీనన్ని మీనన్ హత్య చేయడం నువ్వు చూసావా అనేసి, చూసి వీడియో రికార్డ్ చేసావా అక్క అనేసి అంటూ ఉంటే, అవును యువరాజ్ అనేసి అంటుందన్నమాట. అనగానే అక్క ఆ వీడియో మీనన్కి కావాలంట అనేసి అనగానే, వీడియో ఇవ్వడం కుదరదు యువరాజ్ అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే యువరాజ్ అయినా వాడికెందుకు నువ్వు భయపడుతున్నావు అనేసి కౌశికి అడగడంతో అప్పుడే యువరాజ్ అయితే లేదక్క అది ఆ వీడియోని ఇవ్వకపోతే ఇంట్లో ఎవరిని ప్రాణాలతో వదలడంట అనేసి అనగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారనమాట. జగదాత్రి కూడా ఈ విషయం తెలియదు కాబట్టి జగదాత్రి కూడా షాక్ అయిపోతుందని, సారీ యువరాజ్ ఆ వీడియో ఇవ్వడం కుదరదు, నేను ఈ వీడియోని అక్కడ అందరు జనాలకి తెలియాలి, ఆ జడ్జిని చంపింది ఎవరు అనేసి తెలియాలి, మీనన్ నిజ స్వరూపాన్ని బయటికి పెట్టాలి, ఆ మీనన్కి ఉరి శిక్ష పడాలి, అలానే చేశాను. ఇప్పుడు సీఎం ఇంటర్వ్యూ ఉంది, దాంట్లోనే నేను ఈ వీడియోని ప్లే చేస్తాను, అందరి జనాలకి తెలిసేలా చేస్తాను అనేసి కౌశికి అంటూ ఉంటుందన్నమాట. ఏం చేయాలో అర్థం కాక యువరాజ్ అయితే సతమత అవుతూ ఉంటాడనమాట. కౌశికి అలా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత జగదాత్రి కేదార్ అయితే వదిన అంటే అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళేంత వరకు మనం వదిన్ని ఆ వీడియోని మొత్తం కాపాడాలి మనం ఏదో విధంగా అనేసి జగదాత్రి కేదార్కి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. కేదార్ కూడా సరే సరే అనేసి అంటూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.